మిత్రులారా ముఖ్యంగా యువ మిత్రులారా డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఈ సమాజంలో ఉన్న ఐఏఎస్ ఐపీఎస్ వర్గాలకు నా సూచన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ లక్ష్యంతోనైతే ముందుకు వెళ్తుందో ఏ లక్ష్యాన్ని సాధించాలి ఏ లక్ష్యాన్ని ముద్దాడాలి అని మేము ముందుకు బయలుదేరినామో మీ ఆశీర్వాదం ఉండాలి మీరు అండగా నిలబడాలి ఈనాడు తెలంగాణ రాష్ట్రం దేశానికి కాదు ప్రపంచానికి ఆదర్శంగా తీర్చిదిద్దాలంటే మీరందరూ అండగా నిలబడండి ఆశీర్వదించండి ప్రపంచంలోనే అగ్ర రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్ది ఆదర్శమైన రాజకీయాలకు ఆదర్శవంతమైన అభివృద్ధికి తెలంగాణ రాష్ట్రం కేర్ ఆఫ్ అడ్రస్ గా తీర్చిదిద్దుతాం హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ నగరాలతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దాలి దీనికోసం నిరంతరం పనిచేసే ప్రభుత్వ సిబ్బంది కాదు రాజకీయ సహచరులందరూ కూడా సంపూర్ణమైన సహకారాన్ని అందిస్తున్నారు ప్రజలందరికీ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు నూతన రాష్ట్ర ఏర్పాటు శుభాకాంక్షలు తెలియజేయడమే కాదు భవిష్యత్తు లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కలిసికట్టుగా ఏకమై మన అందరం కూడా ముందుకు సాగాలి మీ అందరి ఆశీర్వాదం ఉండాలి తప్పకుండా తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో అగ్రగామి రాష్ట్రంగా నిలబెడతానని మీకందరికీ తెలియజేస్తూ